Welcome to S K creations. ఈరోజు మనము పచ్చి కొబ్బరిలోని పోషక విలువల గురించి తెలుసుకుందాం. మనం ఈ పచ్చి కొబ్బరిలోని పోషక విలువలు తెలియక మనం తినకుండా మానేస్తున్నాం. కానీ ఈ పచ్చి కొబ్బరిలోని పోషక విలువలు తెలిస్తే మనం రోజు తింటాం. కానీ పచ్చి కొబ్బరిలో ఉన్న పోషక విలువలు, వీటిలో జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది. హెల్దీ ఫ్యాట్ వల్ల మన శరీరానికి బాగా శక్తి లభిస్తుంది. పచ్చి కొబ్బరి మన డైట్లో రోజు ఉంచుకోవటం వల్ల మన మెదడు మెద మేధాశక్తికి బాగా ఉపయోగపడుతుంది. ఈ పచ్చి కొబ్బరిలో ఫైబరు ఉండటం వల్ల మనకి ఆరోగ్యకరమైన కొవ్వులు, విటమిన్లు, ఐరన్లు, కాపర్, మాంగనీస్ పుష్కలంగా లభిస్తాయి. ఈ ఫైబర్ వల్ల మన జీర్ణక్రియలో పేగులు కదలికలు బాగా పనిచేస్తాయి. గ్యాస్, మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఈ పచ్చి కొబ్బరిలో ఎంసిటి అనే ఉండటం వల్ల బరువు తగ్గటంలో బాగా సహాయపడుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. కొలెస్ట్రాల్ను నియంత్రణలో ఉంచుతాయి. మనం కానీ ఈ పచ్చి కొబ్బరిని ఉదయాన్నే పరిగడుపున కానీ తింటే రోజంతా శక్తివంతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. మన చర్మము, జుట్టు ఆరోగ్యంగా ఉంటాయి. కొబ్బరి పాలు ఇవే కానీ మనం మిక్సీ పట్టి కొబ్బరి పాల రూపంలో కానీ మనం కానీ తీసుకోవటం వల్ల ఇంట్లో ఉండే చైనా ట్రైగ్లిసరైడ్స్, ఎంసిటీలు జీర్ణక్రియను పెంచడంలో మెరుగుపడతాయి. మరి బరువు తగ్గడానికి బాగా సహాయపడతాయి. వైరస్ల వల్ల బ్యాక్టీరియాల నుండి రక్షించడంలో బాగా సహాయపడతాయి. వీటిల్లో పచ్చి కొబ్బరి మనం కానీ వంద గ్రాములు తీసుకుంటే వంద గ్రాములు ఈ పచ్చి కొబ్బరిలో మనకి నాలుగు వందల నలభై గ్రాములు శక్తి అనేది మనకు లభిస్తుంది. ఈ పచ్చి కొబ్బరి కానీ డైలీ కానీ మన డైట్లో చేర్చుకుంటే మనం రోజంతా ఆరోగ్యంగా ఉండటానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.